ఉంటది.
ఎర్రబాలెంలో చేనేతకు ఉచిత విద్యుత్ ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు, డీసీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఏవి నారాయణ, బీజేపీ నాయకులు ఆలా సాంబయ్య, జనసేన వీర మహిళ పావని, బీసీ నాయకులు శివాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన నేతన్నలకి మన కూటమి ప్రభుత్వం రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. బీసీలకు ముందు ఎప్పుడో వెనకబడి ఉండే బీసీలను ముందుకు తీసుకొచ్చిన వాళ్ళు మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన మన రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడే బీసీలో అసెంబ్లీలోకి వెళ్ళడానికి ఎక్కువగా దోహదపడింది. ఎక్కడెక్కడ బీసీలు ఉన్నా వెనకబడిపోయి ఉన్నాం మనం అందరం ఆ రోజుల్లో. మరి నా అన్న నందమూరి తారక రామారావు గారు మనందరిని కూడా ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లుగా ఉన్నామంటే అది ఒక్క వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు చేసిన మేలు. బీసీలకి మన కూటమి ప్రభుత్వం వెన్నుముక్కలాగా, మనం వెన్నుముక్కలాగా బీసీలు అందరూ కూటమి ప్రభుత్వానికి ఎలా ఉన్నామో అలాగే మనకు కూడా కూటమి ప్రభుత్వం మీరు వెన్నుముక్క కాదు మీరే ముందుండాలని చెప్పి అందరం కూడా వెనకబారిన వర్గాలందరికీ కూడా ముందు ఈ రెండు వందల యూనిట్ల కరెంట్ అనేది చాలా గొప్ప విషయం. మరి రానున్న రోజుల్లో మన బీసీలకు ఇంకా ఇంకా ఎన్నో మేలులు చేస్తారనేది నమ్మకం కలుగుతోంది. పార్టీ మనకి కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు దగ్గర నుంచి కూడా బీసీలకు ఎన్నో విధాల పథకాలు ఇవన్నీ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఇది ఒక
అందరికీ నమస్కారం అండి.
లైట్ ఆఫ్ చేసి.
ఫస్ట్‌గా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. బీసీలని అగ్రస్థానంలో ఉంచుతానని చెప్పినట్లే అదే విధంగా కో ఎలక్షన్ ముందల ఇచ్చిన హామీలన్నీ అలానే నెరవేరుస్తున్నారు. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చేనేత వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్‌గా ఉంటానని చెప్పి చెప్పారు. అదే మాటను ఇప్పుడు నిలబెట్టుకొని వాళ్ళని ఒక అగ్రస్థానంలో నిలబెట్టి వాళ్ళ ఇళ్ళకైతేనేమో రెండు వందల యూనిట్లు, మామూలుగా మగ్గాల వాళ్ళకైతే ఐదు వందల యూనిట్లు ఫ్రీగా ఉచిత కరెంట్ ఇచ్చి ఈ బీసీల తరపున కూటమి ప్రభుత్వం అండదండలుగా ఉండి ఎప్పుడు బీసీలు వాళ్ళకి రుణపడి ఉండేలాగా అందరికీ న్యాయం, అన్ని వర్గాల వాళ్ళకి, ఓన్లీ బీసీలని కాదు అన్ని కులాలకి అన్ని వర్గాలకి సమానంగా వాళ్ళకి చేయటం జరుగుతుంది. ఒక్కోటి ఒక్కోటి నెరవేరుస్తూ వస్తున్నారు కూటమిలో వాళ్ళు చెప్పిన హామీలన్నీ. ఇప్పుడు ప
మన కూటమి ప్రభుత్వంలో చేనేత కార్మికులకి రెండు వందల యూనిట్లు మగ్గాలకి, షెడ్లకు కానీ మగ్గాలకు కానీ ఇస్తామని వాళ్ళు ప్రకటించారు. చాలా ఆనందంగా ఉంది. మేము చేనేత కార్మికులమే. దీనికి మేము చాలా హర్షిస్తున్నాం, రుణపడి ఉన్నాం. మేము బీసీలుగా మేము ఎప్పుడు ఎన్నంటే ఉంటాం.